Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కోలార్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా వస్తుంది. ధరలు వచ్చేసి పెరిగాయి తగ్గాయి అనేది తెలుసుకుందాం. ఈరోజు వచ్చేసి ఆరో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం. ఈ కోలార్ మార్కెట్ టమాటా ధరలు వచ్చి త్రీ రేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ వచ్చేసి ఎనభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట అరవై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఈ కోలార్ మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి రెండు వందల యాభై రెండు వందల ఎనభై రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. ఇంకా ధరలు అయితే పెరగడం ఏదో తగ్గ తక్కువగానే పోతున్నాయి మార్కెట్ ధర. ఇంకా మార్కెట్ అయితే జరుగుతూనే ఉంది ఫ్రెండ్స్, పెరగచ్చు. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సపోర్ట్.